నమస్కారం అండి, నా పేరు మధు. అనారోగ్యపరంగా చాలా ఇబ్బందులు పడుతున్నానండి. మా మావయ్య గారి సలహా మేరకు డాక్టర్ జేకేఆర్ గారిని కలవడం జరిగింది. ఆయన ఇచ్చిన రెమెడీస్తో నా ఆరోగ్యం చాలా బాగా కోలుకున్నాను నేను. నా పేరు కూడా కరెక్షన్ చేశారు. నా బ్యాక్ పెయిన్తో నేను చాలా ఇబ్బంది పడ్డాను. బ్యాక్ పెయిన్ కూడా చాలా త్వరగానే తగ్గి బాగా కోలుకున్నానండి. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా నాకు సెట్ అవ్వలేదు. జేకేఆర్ గారు చెప్పిన సలహా మేరకు నేను మంత్రాలు అవి చదవటం, జపించడం జరిగింది. ఆర్థిక పరంగా కూడా జేకేఆర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత చాలా బాగా నాకు అనిపించిందండి. నాకు ఇద్దరు మగపిల్లలు పుడతారని చెప్పారు. అట్లానే నాకు ఇద్దరు మగపిల్లలు, నా కుటుంబం కూడా చాలా బాగుంది. ఆయన దగ్గరకు వచ్చిన తక్కువ సమయంలోనే బాగా రిజల్ట్స్ తెలుస్తున్నాయి. నాకు ఆయన మీద పూర్తి విశ్వాసంతోనే ఇప్పటికి కూడా నేను ఆయన్నే ఫాలో అవుతున్నానండి. జేకేఆర్ గారికి నా కృతజ్ఞతలు.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. విశేష ధనాకర్షణ జనాకర్షణ కలిగిన ఈ లక్ష్మీ గణపతి యంత్రాన్ని ఎవరైతే మీ వ్యాపార సంస్థలో కానీ మీ ఇంట్లో కానీ పెట్టుకుంటారో మీకు ఎటువంటి జనాకర్షణ కావాలన్నా ధనాకర్షణ కావాలన్నా వెంటనే తీరుతుంది. ముఖ్యంగా కోర్టు సమస్యలు ఉన్నవారు, ఎవరికో డబ్బులు ఇచ్చి అవి రాక ఇబ్బందులు పడుతున్నవారు, అలాగే ఏదైనా ఒక ప్రొడక్ట్ని మీరు తయారు చేసి అది మార్కెట్లోకి వెళ్ళట్లేదు, అది మార్కెట్లోకి వెళ్ళాలి, జనాకర్షణ కావాలి అనుకున్నవారు, మీ వ్యాపారం దినదిన ప్రవర్ధమానం అవ్వాలి, జనాకర్షణ కలగాలి అనుకున్నవారు, అలాగే ఏ పని చేసినా ఆ పనిలో విజయం కలగటలేదు అనుకున్నవారు ఈ లక్ష్మీ గణపతి యంత్రాన్ని మీ ఇంట్లో ఒక మంగళవారం రోజున కానీ అలాగే ఒక శుక్రవారం రోజున కానీ పెట్టుకుని మీరు ప్రతినిత్యము కూడా గంధముతో ఈ యొక్క లక్ష్మీ గణపతిని ప్రార్థించాలి. అంటే ఇక్కడ మీరు చదవలసింది ఏమిటి అని అంటే గణపతి అష్టోత్తరాన్ని, లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని ప్రతిరోజు కూడా ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ ప్రారంభించి అక్కడి నుంచి క్రమం తప్పకుండా ఒక మండలం రోజులు లేక నూట ఎనిమిది రోజులు చేసేలోగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తీరతాయి. వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది, జనాకర్షణ కలుగుతుంది, ధనాకర్షణ కలుగుతుంది. ఈ లక్ష్మీ గణపతి యంత్రాన్ని బీజాక్షరాలతో లిఖించబడి ఉంటుంది కాబట్టి అటువంటి ఆకర్షణ శక్తి కలిగి ఉంటుంది. మీరు ఎక్కడ పడితే అక్కడ యంత్రాలను కొని పెట్టుకోవటం వల్ల ఫలితం ఉండదు. దానికి శాస్త్రోక్తంగా ఎవరైతే యంత్రాలపై లిఖించబడి దానికి పూజా ప్రాణప్రతిష్ఠ చేసి ఉంటావో అటువంటి యంత్రములను పెట్టి మీరు నమ్మకంతో చేస్తే మంచి ఫలితం తప్పకుండా వస్తుంది. ఇది నిజమా కాదా అనే కన్నా చేస్తేనే కదా తెలిసేది. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటో మీకే తెలుస్తుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.